బొమ్మ కూతుళ్ళు. చాలా కాలం క్రితం ఒక యవన నగరంలో ఒక చెప్పులు కుట్టేవాడుండేవాడు. వాడి ఇల్లంతా కలిసి ఒకే గది, దానికి ఒకటే కిటికీ, ఒకటే వాకిలి ఉండేవి. ఉదయం పూట ఇల్లు వదిలి రోజల్లా తను పనిచేసుకుని సాయంకాలానికి ఇంటికి వచ్చి భోజనం చేసి తన గదిలో పడుకునేవాడు. వృద్ధాప్యం వచ్చినదాకా చెప్పులు కుట్టేవాడు ఇలాగే జీవించి ఒకనాడు, నాది ఏం బతుకు, పిల్లలుంటే జీవితం ఎంత ఆనందంగా ఉండేది అనుకున్నాడు. కాని వాడికి మొదలు భార్యే లేదు, పిల్లలెలా ఉంటారు? పిల్లలు లేని లోటు తీరడానికి వాడు ఏం చేశాడంటే, పిండితో బాగా ఎదిగి ఈడి వచ్చిన ఆడపిల్లల బొమ్మలు మూడు తయారు చేసి మూడింటికి తేడా తెలియగలందులకు ఒక బొమ్మకు తెల్ల దుస్తులు, ఇంకో బొమ్మకు నీలం దుస్తులు, మూడో బొమ్మకు ఎర్ర దుస్తులు తొడిగాడు. మర్నాడు వాడు తన పని చూసుకోవటానికి పోతూ కిటికీ దగ్గర ఒక కుర్చీ వేసి దానిమీద తెల్ల దుస్తుల బొమ్మను కూర్చోబెట్టి, అమ్మాయి, నేను మళ్ళీ సాయంకాలం వస్తాను, అంతదాకా నువ్వు సముద్రాన్ని, దానిమీద పోయే పడవలను చూస్తూ కూర్చో. మనం పరువైన వాళ్ళం, అందుచేత ఇంటి ముందుగా వెళ్లే జనాన్ని చూడకు, వాళ్ళు పలకరిస్తే జవాబు చెప్పకు, తెలిసిందా అని హెచ్చరించి వాకిలికి తాళం పెట్టి వెళ్ళిపోయాడు. దారేపోయే ప్రతివాడూ ఆ బొమ్మకేసి చూసి, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో, ఆమెకు ఎంత నిక్కో చూశావా, జనంకేసి చూడనే చూడటం లేదు అనుకుంటూ వెళ్లారు. కొంతసేపటికి అటుగా రాజు కొడుకు షికారుగా వచ్చాడు. బొమ్మను చూడగానే అతను ఆగిపోయి కిటికీని సమీపించి, సుందరి, ఏమి నీ అందం, ఒకసారి నాకేసి చూసి చిన్న నవ్వు నవ్వి నాతో మాట్లాడవా అన్నాడు. బొమ్మ కదలలేదు, జవాబు అసలే చెప్పలేదు. పలుకే బంగారమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను సుందరి, నన్ను పెళ్లాడతావా? పెళ్లాడితే నీకు కిరీటం పెట్టి నీ ఒంటి నిండా రత్నాభరణాలు దిగవేస్తాను. నాతో మాట్లాడటం ఇష్టం లేకపోతే నాకేసి ఒకసారి చూడనైనా చూడు అన్నాడు రాజుకొడుకు. అప్పటికీ బొమ్మ చలించలేదు. నేను నిన్ను ఇంతతో వదలను, రేపు మళ్ళీ వస్తాను, అంతదాకా ఇది బహుమానంగా ఉంచుకో అంటూ రాజు కొడుకు ఒక బంగారు ఉంగరం ఆమె ఒడిలోకి విసిరివేసి ముందుకు సాగిపోయాడు. సాయంకాలమైంది. చెప్పులు కుట్టేవాడు ఇంటికి తిరిగి వచ్చి, ఒంటరిగా నీకు రోజల్లా తోచిందా తల్లి, ఇక మనం కబుర్లు చెప్పుకుంటూ సరదాగా భోజనం చేద్దాం అని బొమ్మను కుర్చీపై నుంచి ఎత్తాడు. బొమ్మ ఒడిలో ఉన్న బంగారు ఉంగరం కింద పడింది. చెప్పులు కుట్టేవాడు పట్టరాని ఆగ్రహంతో బొమ్మను కింద పారేసి, ఛీ పాపిష్టిదానా, నేనలా అవతలికి వెళ్ళగానే దారేపోయే వాళ్ల నుంచి కానుకలు పుచ్చుకుంటావా, నువ్వు నా కూతురుగా ఉండదగవు అంటూ ఆ బొమ్మను విరిచి ముక్కలు చేశాడు. మర్నాడు ఉదయం అతను బయటకి పోతూ కిటికీ వద్ద నీలం దుస్తుల బొమ్మను కూర్చోబెట్టి, తల్లి, నేను సాయంకాలానికి తిరిగి వచ్చినదాకా సముద్రంలో పడవలు వచ్చిపోతూ ఉంటాయి, వాటిని చూస్తూ ఉండు. కాని నీ సోదరి చేసినట్లుగా దారిన వెళ్లే వారితో మాట్లాడకు అని అన్నాడు. ఇలా చెప్పి అతను తలుపు తాళం వేసి వెళ్ళిపోయాడు.
ఆ రోజు కూడా యువరాజు అక్కడికి వెళ్ళి ఇలా అన్నాడు. ఓ సుందరి, తెల్లటి దుస్తుల కంటే నీలం రంగు దుస్తులు మీకు ఇంకా అందంగా ఉన్నాయి. దయచేసి ఈరోజు నా మీద దయచూపి నన్ను ఒకసారి చూడు అన్నాడు. ఆ బొమ్మ ఏమీ మాట్లాడలేదు. నేను యువరాజును అయినప్పటికీ నిన్ను ప్రార్థిస్తున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటానని ఒక్కసారి చెప్పు అని యువరాజు బొమ్మను వేడుకున్నాడు. కాని ఎటువంటి ప్రయోజనం లేకపోయింది. సరే, నేను రేపు మళ్ళీ వస్తాను. అప్పటికి నీ మనసు మారదా? దీన్ని నా జ్ఞాపకంగా ఉంచుకో అని యువరాజు ఒక రూబీ పొందిన ఉంగరాన్ని బొమ్మ ఒడిలో విసిరి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత బొమ్మ ఒడిలో మరో మంచి ఉంగరం చూసి చెప్పులు కుట్టేవాడు గర్జించాడు. చీచీ పాపిష్టిదానా, నువ్వు కూడా మీ అక్కలాగే చెడ్డదానివి. ఇలాంటి కూతురు నాకు వద్దు అంటూ ఆ బొమ్మను కూడా నాశనం చేసేశాడు. మూడో నాటి ఉదయం చెప్పులు కుట్టేవాడు ఎర్రదుస్తుల బొమ్మను కిటికీ వద్ద కూర్చోపెట్టి ముందు బొమ్మలకు హెచ్చరించినట్టే హెచ్చరించి వెళ్ళిపోయాడు. తర్వాత రాజు కొడుకు వచ్చి ఆ బొమ్మ ధరించిన ఎర్రదుస్తులను మరింత ఘనంగా మెచ్చుకుని తన కేసి చూడమని, తనను పెళ్లాడమని ఎంతో దీనంగా వేడుకున్నాడు. కాని లాభం లేకపోయింది. నీకు అందమైతే ఉంది కాని నీ హృదయం పాషాణం. దాన్ని నేను కరిగిస్తాను. నువ్వు నన్ను పెళ్లాడతాననేదాకా రోజూ వస్తాను. ఇదిగో ఇది కూడా ఉంచుకో అని ఒక వజ్రపు టుంగరం బొమ్మ వడిలోకి విసిరేసి కన్నీరు తుడుచుకుంటూ రాజుకొడుకు వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం చెప్పులు కుట్టేవాడు ఇంటికి తిరిగి వచ్చి బొమ్మ ఒడిలో ఉన్న వజ్రపు టుంగరాన్ని చూసి, మీ వంటి కూతుళ్ళుండి అప్రతిష్ట పాలయ్యే కన్నా పిల్లలు లేకపోవటం నయం అంటూ మూడో బొమ్మను కూడా ధ్వంసం చేసి పారేశాడు. మర్నాడు బయటకు వెళ్లేటప్పుడు చెప్పులు కుట్టేవాడు కిటికీ రెక్కలు మూసి తలుపు తాళం వేసి తన పనిమీద నగరంలోకి పోయాడు. రాజుకొడుకు అటుగా వచ్చి కిటికీ మూసి ఉండటం చూసి హతాశుడయ్యాడు. అతను 3-4 రోజులు వరుసగా వచ్చి తన సుందరిని చూడటానికి కూడా లేదని గ్రహించి ఇంటికి వెళ్ళిపోయి దిగులుతో మంచం పట్టాడు. తన కొడుకు జబ్బుగా ఉండటం చూసి రాజు రాజవైద్యుణ్ణి పిలిపించాడు. ఆ వైద్యుడు వచ్చి రాజు కొడుకును పరీక్షించి, మహారాజా, ఇది మనోవ్యాధి, దీనికి మందు లేదు. మనోవ్యాధికి కారణం ఏమిటో విచారించి దాన్ని తొలగించండి అన్నాడు. రాజు అడిగిన మీదట రాజు కొడుకు, నాన్నా, నేను చెప్పులు కుట్టేవాడి కూతురైన సుందరిని ప్రేమిస్తున్నాను. ఆమెను పెళ్లాడకపోతే బతకను అన్నాడు. ఇంతే కదా, రేపీపాటికి నీకా పిల్లనిచ్చి పెళ్లి చేసేస్తాను, సరా, విచారించకు అన్నాడు రాజు. రాజుగారు చెప్పులు కుట్టేవాణ్ణి పిలిపించి, నీ కూతుర్ని రాజభవనానికి వెంటనే తీసుకురా అని ఆజ్ఞాపించాడు. అది సాధ్యం కాని పని మహారాజా అన్నాడు చెప్పులు కుట్టేవాడు. సాధ్యం కాదు? ఎందుచేత కాదు అన్నాడు రాజు.
నాకు పిల్లలే లేరు మహారాజా అన్నాడు చెప్పులు కుట్టేవాడు తడబడుతూ. రాజా మాట నమ్మక, నీ కూతుర్ని సాయంకాలం లోపల తీసుకురాకపోయావో నీ తల ఎగిరిపోతుంది, వెళ్ళు అన్నాడు. చెప్పులు కుట్టేవాడికి బుర్రంతా పాడైపోయింది. ఏమి చేయటానికి పాలుపోక అతను అడవికేసి పరధ్యానంగా నడుచుకుంటూ వెళ్ళాడు. అడవిలో పుల్లలేరుకుంటున్న ఒక ముసలమ్మ అతన్ని చూసి, ఎక్కడికి నాయనా పోతున్నావు అని అడిగింది. నా జోలికి రామాకు, నేను కొండమీద నుంచి దూకి చావబోతున్నాను అన్నాడు చెప్పులు కుట్టేవాడు. చిచ్చి, అదేం పని, అంత కష్టమేమొచ్చింది అన్నది ముసలమ్మ. చెప్పులు కుట్టేవాడు తన కథ అంతా ముసలిదానికి చెప్పాడు. అయితే ఒక పని చెయ్యి, నేను నీకొక పుల్ల ఇస్తాను. దానితో సముద్రం నీటిమీద కొట్టుతూ, వరుణదేవుడా నీ కుమార్తెను పంపు, రాజుగారి కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను అను, పని గడుస్తుంది అన్నది. పరాచకాలాడటానికి నేనే దొరికానా నీకు అన్నాడు చెప్పులు కుట్టేవాడు విసుగ్గా. పరాచకాలు కాదు నాయనా, నేను చెప్పినట్టు చెయ్యి, ఇంతలో నీకొచ్చిన నష్టమేమున్నది అంటూ ముసలావిడ తన చేతిలో ఉన్న పుల్లల్లో ఒకటి ఎంచి అతనికిచ్చింది. చెప్పులు కుట్టేవాడు దాన్ని తీసుకుని సముద్రానికి వెళ్ళి మోకాటి లోతు నీటిలో నిలబడి నీటిమీద కొడుతూ, ముసలావిడ అన్నమన్నట్టే, వరుణదేవా నీ కుమార్తెను పంపు, రాజుగారి కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. అతని మాటలు పూర్తి అయ్యేలోపుగా నిలువెత్తు అల ఒడ్డుదాకా వచ్చి విరిగిపోయింది. ఆ అల విరిగిన చోట ఒక బంగారు బొమ్మలాంటి పిల్ల ఇంద్రధనస్సు రంగులతో వెలిగిపోయే దుస్తులు ధరించి నిలబడి ఉన్నది. చెప్పులు కుట్టేవాడికి ప్రాణం లేచి వచ్చింది. రా తల్లి రా అంటూ అతను ఆ పిల్లను చెయ్యి పట్టుకుని రాజభవనానికి తీసుకుపోయాడు. రాజు ఆమెను చూడగానే నిర్ఘాంతపోయాడు. తన కొడుకు ఆమె కోసం మనోవ్యాధి పడ్డాడంటే ఆశ్చర్యం లేదనుకున్నాడు. రాజకుమారుడు ఆమెను చూసి, ఆహా సుందరి, నీ అందంలో నేను సగం కూడా ఇదివరలో చూడలేదు అన్నాడు. వరుణదేవుడి కూతురుకు రాజకుమారుడికి పెళ్లి అయిపోయింది. రాజుగారి వియ్యంకుడు చెప్పులు కుట్టుకుంటూ జీవించటం భావ్యంగా ఉండదు కనుక అతన్ని కూడా రాజభవనంలో ఉండమని అతనికి పాదరక్షాశాఖ మంత్రి పదవి ఇచ్చారు. మూడు బొమ్మలు. అనగనగా ఒక రాజకుమారుడు. ఆ రాజకుమారునికి వయసు వచ్చాక ప్రపంచమంతా తిరిగి వింతలు విశేషాలు తెలుసుకోవాలని కుతూహలం కలిగి దేశాల మీదకు వెళుతున్నాడు. అలా వెళుతుండగా ఒక ఊరు అడ్డు వచ్చింది. ఆ ఊరిలో ఆ రాజకుమారుడు చూసిన వింత ఏమంటే, ఏ చెట్టును చూసినా, ఏ గోడను చూసినా, ఏ మేడను చూసినా మూడు బొమ్మలు కనిపించాయి. మొదటి చిత్రపటం ఒక అందమైన ఆడపిల్ల బొమ్మ. రెండో దాంట్లో ఆ అమ్మాయి ఒక మగవానితో పరిగెత్తుతుంటుంది. మూడవ చిత్రపటాన్ని రెండు భాగాలు చేశారు. పైభాగంలో వెనకటి బొమ్మలో పరిగెత్తుతున్న మగవానికి ఉరివేస్తుంటారు. కింది భాగంలో అతనికే ఆ అమ్మాయి పూలమాల వేస్తుంటుంది. కొత్తగా వచ్చిన రాజకుమారునికి ఈ బొమ్మలేమిటో అర్థం కాలేదు. ఆ రాత్రికి ఆ ఊర్లోని పేదరాశి పెద్దమ్మ ఇంటిలో బస ఏర్పాటు చేసుకున్నాడు రాజకుమారుడు. పేదరాశి పెద్దమ్మ ఏ ఊరు మొదలైన ప్రశ్నలు వేశాక రాజకుమారుడు తను చూసిన వింతను చెప్పి, ఏమిటవ్వా ఈ విశేషము అని అడిగాడు.
అదా నాయనా అని ఇలా చెప్పటం మొదలుపెట్టింది పెద్దమ్మ. ఈ ఊరి రాజుగారికో కూతురున్నది. ఆమె రంభని మించి అందగత్తె. ఆమెకి రాజుగారు చిన్ననాటి నుంచి కత్తిసాము, వేట మొదలైనవన్నీ నేర్పాడు. ఆమెకు పెళ్ళంటే ఇష్టం లేదు. కాని రాజుగారి మనసు కష్టపడుతుందేమోనని పెళ్లి చేసుకుంటానన్నది. ఎవరినంటే తనను పరుగు పందెంలో ఓడించిన వారిని. ఇప్పటికీ అనేక మంది ఆమెను పెళ్లి చేసుకుందామని వచ్చారు. కాని అది ఏమి మహత్తో కాని ఆమెనెవరూ ఓడించలేకపోయారు. పందెంలో ఆమె ఒక షరతు పెట్టింది. అది ఏమంటే పందెంలో ఓడిపోయిన వారికి ఉరిశిక్ష. పందెంలో ఆమెను ఓడిస్తే ఆమెను పెళ్లాడవచ్చు. ఇప్పటికీ నీకు తెలిసిందనుకుంటాను ఆ బొమ్మల అర్థము. మొదటి బొమ్మ రాజకుమార్తె, రెండో బొమ్మలో ఆమెతో పందెంలో పాల్గొనటం, మూడవ దానిలో పైభాగంలో ఓడిపోతే ఉరిశిక్ష, కింది భాగంలో పందెంలో ఆమెను గెలిస్తే ఆమెను పెళ్లి చేసుకుంటారని. పేదరాశి పెద్దమ్మ ఇలా చెప్పేసరికి రాజకుమారునికి మనసులో మనసు లేదు. అతను ఏమైనా సరే ఆమెను పెళ్లి చేసుకుని తీరాల్సిందేనని నిశ్చయించుకున్నాడు. మరి ఆమెనెలా పెళ్లి చేసుకోవాలో ఏమో తోచక అలా షికారుకు బయలుదేరాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ రాజకుమారుడు తనకు తెలియకుండానే అడవిలోకి ప్రవేశించాడు. తల ఎత్తి చూస్తే చుట్టూ అడవి, కొద్ది దూరంలో కొన్ని పక్షులు వలలో చిక్కుకొని ఉన్నాయి. బోయవాడు ఎక్కడికి వెళ్ళాడో మరి ఆ చుట్టుపక్కల లేడు. రాజకుమారుడు పోయి వాటిని విడిపించి తన దారిన తాను తిరిగొస్తుంటే, ఓ రాజకుమారా అన్నాయి పక్షులు. ఆశ్చర్యపోయి వెనుదిరిగి చూశాడు రాజకుమారుడు. నీవు మాకు చేసిన ఉపకారాన్ని మేము ఎన్నటికీ మరువము. ప్రత్యుపకారం చేద్దామంటే ప్రస్తుతం మా దగ్గరేమీ కానుకలు లేవు. మా రాజుగారి దగ్గరకి రా, బహుమానమిప్పిస్తాను అన్నాయి పక్షులు. యువరాజు పక్షులుకున్న ప్రత్యుపకార బుద్ధికి సంతోషించి పక్షుల వెంట పక్షిరాజు వద్దకు వెళ్ళాడు. మంత్రి సామంతులంతా పరివేష్టించి ఉండగా దర్బారు తీర్చి కూర్చున్నాడు పక్షి సామ్రాట్. పక్షులన్నీ రాజకుమారుడి గురించి ఎంతో ఎంతో చెప్పగా విని సంతోషించి పక్షిరాజు ఏం వరం కావాలి కోరుకోమని రాజకుమారుణ్ణి అడిగాడు. రాజకుమారుడు తల వంచుకొని ఆలోచించాడు. అలా ఆలోచించగా అతని బుర్రకు తళుక్కున తట్టింది రాజకుమార్తె ఆలోచన. వెంటనే రాజకుమారుడు, ఓ రాజా, నాకేమీ కోరికలు లేవు, కాని ఒక్కటి మాత్రముంది. అది తమరు తీర్చాలి మహాప్రభు. ఇక్కడికి 10 మైళ్ళ దూరంలో ఒక రాజుగారున్నారు. ఆ రాజుగారి కూతుర్ని నేను పెళ్లి చేసుకోదలిచాను. కాని ఒక అడ్డంకు మాత్రం ఉంది. ఆమెను పెళ్లి చేసుకోవాలంటే ఆమెను పరుగు పందెంలో ఓడించాలట. ఆమెను ఇంతవరకు ఎవరూ ఓడించలేకపోయారు. ఉపాయం చెప్పండి మహారాజా అని అడిగాడు. పక్షిరాజు కాసేపు ఆలోచించి రెక్కల్ని విదిలించి, రాజకుమారా, అసాధ్యమైన కోరికే కోరావు. కాని ఏం చేస్తాం? మీ మానవులలాగా ఆడితప్పే రకము కాదోయ్ మేము. ఆమెను పందెంలో ఓడించటం కష్టం. దానికి ఒకటే మార్గముంది. సప్త సముద్రాలు దాటాక ఒక దీవి కానవస్తుంది. ఆ దీవి నడిమధ్యలో ఒక కొలనుంది. ఆ కొలను అట్టడుగున పాతాళలోకానికి సొరంగముంది. ఆ సొరంగం గుండా వెళితే ఒక మహాభయంకరమైన చోట 2 చెప్పులు వేళ్లాడకట్టి ఉంటాయి. వాటిని తొడుక్కొని పరిగెత్తితే నీవు ఆమెను ఓడించగలవు అన్నాడు.
అంత కష్టమైన పనిని నేనెలా చేయగలను స్వామీ? ఆ పని కూడా తమరే చేసి పెట్టాలి అని జాలిగా ప్రార్థించాడు యువరాజు. పక్షిరాజుకు దయకలిగి, అయితే మా సేనాధిపతిని పంపిస్తాము. ఆ దీవిలో నిన్ను దింపి చక్కా తిరిగి వస్తాడు. మా సేనాధిపతికి ఇక్కడ చాలా పని ఉంటుంది. అంచేత నిన్ను తిరిగి తీసుకురావటానికి వీలులేదు అని చెప్పాడు. అదే 10,000 అన్నాడు యువరాజు. రాజకుమారుడు పక్షుల సేనాధిపతిపై ఎక్కి కూర్చున్నాడు. రై రయ్యమంటూ ఆకాశంలోకి ఇట్టే ఎగిరిపోయి విమానం కన్నా తొందరగా ప్రయాణం సాగించాడు సేనాధిపతి. కన్ను మూసి కన్ను తెరిచే లోపల సప్తసముద్రాలు దాటి ద్వీపంలో దిగారు సేనాధిపతి యువరాజు. సేనాధిపతి తిరిగి వెళ్ళిపోయాడు. యువరాజు ఆ దీవంతా కలయ వెతికాడు. ఒక రాక్షస్త్రీ కనిపించింది. ఆమె ఇవి అవి మాట్లాడి తనను పెళ్లి చేసుకోమని బలవంతపెట్టింది. తను వచ్చిన పని చెప్పి ఆ పని పూర్తయ్యాక పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. ఆమె ఒక పసరు ఇచ్చి అది శరీరానికి రాసుకుంటే నీటిలో ఏమీ అపాయముండదని, కళ్ళు మూసుకున్నా సర్వస్వమూ కనిపిస్తుందని చెప్పింది. అలాగే పసరు రాసుకుని కొలనులోకి దూకి అట్టడుగునకు పోయి చూస్తే సొరంగంలాంటిదొకటి కనిపించింది. దానికి తలుపు ఒకటి అడ్డముంది. ఏం చేయాలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ పచార్లు కొడుతుంటే దానంతటది తలుపు తెరుచుకుంది. ఏమిటా అని చూస్తే అతని కాలి కింద కలువకాడ వంగి ఉంది. కాలెత్తితే కలువకాడ లేచింది. తలుపు మూసుకుంది. రహస్యం కనుగొని కలువకాడ వంచి సొరంగం గుండా ప్రయాణం చేయటం మొదలెట్టాడు. దారి అంతా చీకటిగా ఉంది. అలాగే తడుముకుంటూ పోగా పోగా అకస్మాత్తుగా వెలుతురు వచ్చింది. ఎదురుగా వాకిలి పక్కగా ఒక ముసలి రాక్షసుడు కునికిపాట్లు పడుతున్నాడు. వాడు నిద్రపోతూనే మీసాలు దువ్వుకుంటున్నాడు. కొండవీటి చేంతాడులా ఉన్నాయి వాడి మీసాలు. వాడి పేరు మీసాల రాక్షసుడు. రాజకుమారుడు మెల్లిగా వాడి దగ్గరకు వెళ్ళాడు. మీసాలు దువ్వితే వాడికి బాగా నిద్రపడుతుందని గ్రహించి మెల్లగా మెత్తగా దువ్వాడు వాడి మీసాలను. మెల్లగా లోపలికి వెళ్ళాడు. అలా వెళ్ళంగా వెళ్ళంగా ఒక గుహ ఒకటి అడ్డు వచ్చింది. అక్కడొక రాక్షసుడు మెల్లిగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఆ గుహ చాలా భయంకరంగా ఉంది. చేతిలో కత్తి పట్టుకుని నిద్రపోతూనే కాపలా కాస్తున్నాడు ఆ రాక్షసుడు. వాడి పేరు బండనిద్ర రాక్షసుడు. ఆ గుహ మధ్యలో రెండు చెప్పులు పక్షిరాజు చెప్పినట్లుగానే కీలలాగా కట్టబడి ఉన్నాయి. నడిచి వెళతామంటే కింద నేలమీద బుస కొడుతూ పాములు పాకుతున్నాయి. తేళ్లు మండ్రకప్పలు తిరుగుతున్నాయి. రాక్షసుణ్ణి అయితే కరవవు కాని రాజకుమారుణ్ణి కరుస్తాయిగా అవి. అంచేత ఏం చేద్దామా అని ఆలోచించి ఒక గూడు ఎక్కి రాక్షసుడు అక్కడికి వచ్చినప్పుడు వాడి భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు. వాడికి మెలకువ వస్తే వెంటనే తల తెగకొట్టాలని కత్తి సిద్ధం చేసుకున్నాడు. కాని వాడు బండ నిద్ర రాక్షసుడాయే. వాడికి మెలకువ రాలేదు.
సరిగ్గా గుహ మధ్యకు వచ్చేసరికి రాజకుమారుడు చెప్పులను అందుకున్నాడు. మళ్ళా గూటి దగ్గరకు రాక్షసుడు వచ్చినప్పుడు గూట్లోకి దూకాడు రాజకుమారుడు. ఆ చెప్పులు తీసుకుని మళ్ళా తిరిగి వస్తుండగా దారిలో ఒక రాక్షసుడు సారాయి తాగుతూ కూర్చున్నాడు. అప్పటికే వాడికి బాగా మత్తెక్కి ఉంది. వాడి పేరు ఏమిటో తెలుసా? సారాయి రాక్షసుడు. రాజకుమారుడు వెళ్ళి రాక్షసుడి చేత బాగా సారాయి తాగించాడు. ఎవర్రా అబ్బాయి, చాలా మంచి పిల్లాడి వలే ఉన్నావే అని అడిగాడు రాక్షసుడు. నేనే మామా, నీ అల్లుణ్ణి, నా పేరు సారాయి అన్నాడు రాజకుమారుడు. ఎక్కడుంటున్నావురా నీవు అని అడిగాడు రాక్షసుడు. సారాయి రాజ్యంలో, సారాయిపురంలో, సారాయి ఇంట్లో ఉంటున్నాను మామా. మా ఇంట్లో సారాయి చాలా ఉంది మామయ్య, వస్తావా, తీసుకెళ్తాను కాని అని టోకరా వేశాడు రాజకుమారుడు. ఆ వస్తాన్రా, ఇక్కడ సారాయి కోసం మొహం వాచిపోయాను. మీ సారాయిపురానికి వస్తే మీ ఇంట్లో ఉండే సారాయి బావిలోనే కాపురముంటా నేను. ఇలా టోకరా వేశాక సారాయి రాక్షసుడి భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు రాజకుమారుడు. రాజకుమారుడు దారి చూపిస్తే సప్తసముద్రాలు దాటి రాక్షసుడు రాజకుమార్తె ఊళ్ళో కాలు పెట్టాడు. అప్పుడు రాజకుమారుడు, మామా మామా, ఇప్పుడైతే అంతా నిన్ను చూస్తారు, రాత్రికి రహస్యంగా మా ఇంటికి వద్దువుగాని అంతదాకా ఈ ఇంట్లో దాక్కొని ఉండమని చెప్పి ఒక పెంకుటింట్లోకి తీసుకువెళ్ళి బయట గొళ్ళెం పెట్టి నిప్పంటించాడు. పాపం రాక్షసుడు ఒరేయ్ సారాయి సారాయి అని అరచి అరచి చనిపోయాడు. తను తెచ్చిన ఆ వింత చెప్పులు తొడుక్కొని రాజకుమార్తెను పందెంలో ఓడించాడు రాజకుమారుడు. అప్పుడు రాజకుమార్తె రాజకుమారుణ్ణి పెళ్లాడింది. రాజకుమారుడు వెంటనే ఏం చేశాడంటే, పూర్వం ఎక్కడ పడితే అక్కడ కట్టబడిన ఆ మూడు బొమ్మలను తీసివేయించి రాజకుమారునికి రాజకుమార్తె పూలమాలలు వేస్తున్నట్లు ఉన్న చిత్రపటాలను రాజ్యమంతటా కట్టించాడు.